ఎర్లీ చైల్డ్ కేర్ ఎడ్యుకేషన్ సాక్ష్యం అంగన్వాడీ మరియు మిషన్ పోషణ రెండు పాయింట్ సున్నా పథకం క్రింద అంగన్వాడీ కేంద్రంలో ఎర్లీ చైల్డ్ కేర్ ఎడ్యుకేషన్ దినోత్సవ నిర్వహణ దొనకొండ మండలంలో జరిగింది. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని బేతాలపురం మరియు వి- వివిపురం పలు అంగన్వాడీ కేంద్రాలలో జాతీయ విద్యా విధానం మేరకు ఎర్లీ చైల్డ్ కేర్ ఎడ్యుకేషన్లో భాగంగా వివిధ ఇతి వృత్తాలను నిర్వహించడానికి కావలసిన మార్గదర్శకాలను నిర్వహించారు. సందర్భంగా అంగన్వాడీ కార్యకర్త షేక్ సనీం నసీమా సుల్తానా మాట్లాడుతూ, ప్రీ స్కూల్లో భాగంగా పిల్లలకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ, అంతేకాకుండా వారికి నైపుణ్యత పెంపొందించేలాగున చిత్రలేఖనములు మరియు పోషణ ఇంటి వద్ద పిల్లలను ఎలా నిమగ్నం చేయాలో తల్లిదండ్రులకు మార్గదర్శన చేయడం జరిగిందని తెలిపారు. ఎర్లీ చైల్డ్ కేర్ ఎడ్యుకేషన్లో భాగంగా పిల్లల బ్రెయిన్ షార్ప్గా ఉండేలాగున పిల్లలతో భాష కార్యకలాపాలను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన బుక్స్ ద్వారా వారికి భాష నైపుణ్యాన్ని పెంచుతూ, ఎదుగుదలలో తోడ్పాటుతో పాటు పోషక విలువలు ఉన్న ఆహారాన్ని అందిస్తూ వారిని నడిపించడం అవుతుందని తెలిపారు. కార్యక్రమంలో ఐసీడీఎస్ సూపర్వైజర్ సుభాషిణి, అంగన్వాడీ టీచర్ జయమణి, నసీమా సుల్తానా, ఆదిలక్ష్మి, ప- పిల్లలు, తల్లులు పాల్గొన్నారు.
వి ఈరోజు దొనకొండలోని వివిపురం అంగన్వాడీ కేంద్రంలో ఈసీసీ డే అనే ప్రోగ్రాంను ప్రతి నెల ఐదవ తేదీన జరుపుకోవటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా తల్లులను, పిల్లల అంటే త్రీ ప్లస్, ఫోర్ ప్లస్ పిల్లల, ఫైవ్ ప్లస్ పిల్లల తల్లిదండ్రులను ఆహ్వానించడం జరిగినది. పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్య అంటే E C C, early child care education గురించి, దాని ప్రాముఖ్యత ప్రాముఖ్యత గురించి తెలియజేయడమైనది. దీంట్లో త్రీ ప్లస్, ఫోర్ ప్లస్ అనే సిలబస్ బుక్స్లు మాకు వచ్చాయి. త్రీ ప్లస్ వాళ్ళకి ఒక సిలబస్ బుక్, దాంట్లో త్రీ ప్లస్ వాళ్ళకి ఇంగ్లీషు, తెలుగు, తర్వాత maths, work book, four books వచ్చాయి. దాంతోపాటు నవచేతన, ఆద ఆదరశిల ఆదర్శశిల అనే ద్వారా ఎలా వాళ్ళకి తెలియ ఎడ్యుకేట్ చేయాలి, పిల్లలకి ఎలా చెప్పాలి, ఏ ఏ మెథడ్లో చెప్పాలి, దాంట్లో అన్నీ చెప్పడం జరిగినది. మాకు కూడా ట్రైనింగ్లు ఇచ్చారు. అలాగే ఫోర్ ప్లస్ వాళ్ళకు కూడా English, Telugu, maths, work book ఈ ఫోర్. దాంతోపాటు మేము స్కూల్లో మెటీరియల్ ద్వారా పిల్లలకు చిన్న చిన్నవి ఎలా తయారు చేయాలి, ఎలా డ్రా చేయాలి అంటే ఒక పక్షులు కానీ, ఎనిమల్స్ కానీ, అలాంటివి ఏదన్నా ఒక చిన్న చిన్నవి ఇచ్చి ఆకారాలు కానీ అలాంటివన్నీ ప్రాక్టికల్ ద్వారా మా మేము పిల్లలతోటి చేపిస్తూ ఉంటాము. దయచేసి పిల్లలందరినీ అంగన్వాడీ స్కూళ్ళకు పంపించాలని, త్రీ ప్లస్, ఫోర్ ప్లస్ పిల్లల్ని. ఇక్కడ ఉన్న విద్య ఆటపాటల విద్యతో పాటు మేధాశక్తి, దాంతోపాటు ఆహారము, అవన్నీ వ్యాధి నిరోధకాలు అన్నీ అందుతాయి. పిల్లలు అభివృద్ధి చెందటానికి దోహదపడుతుందని నేను అనుకుంటున్నాను.
ఇవన్నీ చేయటం వల్ల పిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళకు కూడా ఎంకరేజ్గా ఉంది. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా స్కూళ్ళకు పంపిస్తున్నారు. కొంతమంది తప్ప మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అంగన్వాడీ స్కూళ్ళకే పంపించేదానికి పిల్లలు కూడా, తల్లిదండ్రులు కూడా సహకరిస్తున్నారు. పిల్లల పిల్లల తల్లిదండ్రులకు అందరికీ నా నా తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, నాకు ఎంకరేజ్ చేసి మా స్కూళ్ళకు పంపిస్తున్నందుకు.